నేను మాది వచ్చి కర్ణాటక. నిన్న GameChangerMovie చూశాను భయ్యా. తెలుగు వాళ్ళు ఎందుకు అలా నెగిటివ్ కామెంట్ చేస్తున్నారంటే నాకు అర్థం అవుతూ ఉండలేదు. మూవీ మాత్రం అల్టిమేట్గా ఉంది. సో ఓపెన్ టు ఓపెన్ మాట్లాడుతున్నాను. So fantastic movie. తెలుస్తుండే ఎందుకు అలా నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు అనేసి. నిన్న ఆ క్యారెక్టర్, ఆ సీన్లో, ఆ ఫైట్స్, ఆ సాంగ్స్ అయితే మస్తు మస్తుగా ఎంజాయ్ చేసాం మేము మొదటి థియేటర్లో. I like it Ram Charan. So ఎందుకు అలా చేస్తున్నారంటే అర్థం కాలేదు. మీరు ఫస్ట్ సినిమాని అర్థం చేసుకోండి. అందరూ అంటున్నారు దాంట్లో మాస్ లేదు, డైలాగ్స్ లేదు అనేసి. కామెడీ కూడా మస్తు కామెడీ ఉంది. అప్పన్న పాత్ర చూసినారు, అప్పన్న సీన్లో మేమైతే ఎమోషనల్ అయ్యాము. అలా ఏడిపించినాడు రామ్ చరణ్ మాకు థియేటర్లో. పెంటాస్టిక్ మూవీ, అందరూ పై చూసే మూవీ, ఫ్యామిలీ అంతా పోవచ్చు. సంక్రాంతికి ఒక పండుగ మూవీ ఇది. అందరూ పై చూసే మూవీ, అందరూ పై చూడండి, మస్తుగా ఎంజాయ్ చేస్తారు ఈ మూవీ చూస్తే. ಯಾವುದೇ కానీ ఒక ఐటమ్ సాంగ్స్ అలా లేదు, నీట్గా తీసినాడు బాగా, వర్కర్గా వీడియో లేదు. ఫ్యామిలీపై చూసే మూవీ ఇది. సో మూవీ అంటే ఇలాగే ఉండాలి. ఏమో స్మగ్లింగ్ చేసేది కాదు, దొంగతనం చేసేది కాదు. ఒక మూవీ అంటే ఏమి అంటే సొసైటీకి ఒక మెసేజ్ ఉండాలా, ఒక ఇన్స్పిరేషన్ ఉండాలా. It is a movie, the game changer. One of the best actor in Telugu industry Ram Charan garu. Fantastic acting sir, really thank you very much. ఆ సాంగ్స్ కానీ, ఆ అప్పన్న పాత్రలో ఆ ఫైటింగ్ ఉంది కదా, ఆ సీన్ అయితే అల్టిమేట్ అబ్బా, ఏడ్ చేశాను. మాకైతే ఎమోషనల్ అయిపోయినాము. పెంటాస్టిక్ మూవీ, నాకు తెలిసిన అట్లా బ్లాక్ బస్టర్ మూవీ. అసలు ఎందుకు మీకు తెలుగులోకి అర్థం కాలేదో నాకైతే తెలుస్తూ ఉండలేదు. ఎప్పుడే కానీ మూవీని మూవీగా చూడండి. ఓకే, మూవీ బాగుందంటే బాగుంది చెప్పండి, దానికి తప్పేముంది. ఆ కలెక్టర్ యాక్టింగ్ కానీ, ఆ డైలాగ్స్ కానీ, ఆ డ్యాన్స్, ఫైటింగ్ ఎలా ఉంది, మాస్ మాస్ ఎంటర్టైన్మెంట్ మూవీ ఎలా మాస్గా ఉందంటే పెంటాస్టిక్గా ఉంది మూవీ మాత్రం. చూస్తుంటే అదే చూద్దాం అనిపిస్తూ ఉంది. బట్ కొందరు అలా కావాలనే ఏమో స్ప్రెడ్ చేస్తున్నారు అంతేగాని ప్రతి ఒక్కరు రివ్యూ మాత్రము పాజిటివ్గా ఉంది. మంచి మూవీ, సంక్రాంతికి biggest movie, blockbuster movie. So అందరూ పోయి థియేటర్కి పోయి చూడండి. అందరూ ఒకటే ఫ్యాన్స్, వాళ్ళు వీళ్ళు గొడవ పడవద్దు. ఓకే, మూవీ బాగుంటే మనం చూడాలా మనం పోయి. హే, మా కర్ణాటకలోనే ఫుల్ బ్లాక్ బస్టర్ మూవీ అప్ప, అలా ఉంది మూవీ తెలిసిన.
అలా మూవీ మిస్ చేసుకోదండి, ఓకే. ఆ నెగిటివ్ స్ప్రెడ్ చేయదండి. పెంటాస్టిక్ మూవీ, అందరూ ఫ్యామిలీ పోయి చూసే మూవీ. రామ్ చరణ్ యాక్టింగ్ మాత్రం అల్టిమేట్. ఆ అప్పన్న పాత్ర మాత్రం నాకు రంగస్థలం చూస్తుంటే ఆ సీన్ నాకు గుర్తుకొచ్చింది. అలాగే నేను ఎమోషనల్ అయిపోయినాను. అలా అంత బాగుంది, ఏడిపించింది ఆ మూవీ. శంకర్ గారి డైరెక్షను, దిల్ రాజు ప్రొడక్షన్లో పెంటాస్టిక్, రెండో మాట లేదు. శంకర్ గారు నాకు తెలీదు, బట్ వాళ్ళు తీసిండే ఇప్పుడు రామ్ చరణ్ వాళ్ళ లైఫ్లోనే ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ మూవీ అనిపిస్తుంది నాకు తెలిసిన. ఇట్లా బాగుంది, మంచిగా తీసినారు, పెంటాస్టిక్గా ఉంది. ఆ ಒಂದು IAS ఎలా చేంజ్ చేస్తారు, మా సొసైటీకి ఏం చేయాలా, అవంతా సీన్లు మస్తుగా ఉన్నాయి. సో అందరూ పోండి సంక్రాంతి పండుగ, అందరూ పోయి చూసి ఆనందించండి Ram Charan movie. So thank you very much.